అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు వంకాయకూర వీడియో పోస్ట్ చేస్తున్నానండి. కొత్తగా వంటలు నేర్చుకునే పిల్లలకి వంకాయకూర ఎలా చేయడం కూడా తెలియదు కదా, వాళ్ళకైతే నేను ఈజీ ప్రాసెస్లో వంకాయకూర ఎలా చేయడం చూపిస్తున్నానండి. ముందుగా వంకాయలు కట్ చేసుకొని ఒక బ్యాన్లో ఆయిల్, కొంచెం వంకాయ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువనే యూజ్ చేయాలి. టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ ఒక బ్యా బ్యాన్లో ఆయిల్ వేసి పచ్చిమిర్చి మీకు టేస్ట్కి తగ్గట్టు, కారము మీకు తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాక నేను జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసి కలుపుతున్నాను. అలా కాసేపు మంచిగా ఆవాలు, జీలకర్ర ఆయిల్లో పచ్చిమిర్చితో ఫ్రై అయిపోయినాక నేనైతే కొంచెం మా ఆయిల్లో మరిగి ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు వేస్తున్నానండి. పసుపు కూడా ఈ ఆయిల్లో పసుపు కొంచెం ఫ్రై అయినట్టు పసుపు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలతో కొంచెం పసుపు ఫ్రై కావాలి కదా, అలా ఫ్రై అయ్యే వరకు ఉంచి కలుపు కలుపుతూ కలిపిన తర్వాత నేనైతే ఉప్పు పోపుల్లో వేసుకుంటానండి. ఎందుకంటే ఉప్పు పోపుల్లో వేస్తే వేసేసాను ఉప్పు ఉప్పు పోపుల్లో వేస్తే పీస్ అనేది కొంచెం తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. ఉప్పు వేసిన తర్వాత వంకాయలు కూడా వేస్తున్నాను. వంకాయలు వేసి బాగా అంతా ఆయిల్ మిశ్రమం పీసే వంకాయ పీసులకు మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకొని కలుపుకొని ఒక ప్లేట్లో వాటర్ పోసి ఈ వంకాయల ఈ ప్లేట్ పైన వాటర్ పోసిన ప్లేట్ వంకాయల మీద పెట్టుకోవాలండి. ఆ ఎసరుకు మనం వేసిన ఉప్పుకు, లోపల మనం ఆల్రెడీ పోపులో వేసిన ఉప్పుకు పీస్ మంచిగా ఉడుకుతుంది. చూసారు కదా, ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసి మళ్ళీ తీసి చూసాను, మొత్తం పీస్ మంచిగా ఉడుకుతుంది. నేనైతే అల్లం ఎప్పుడైనా అల్లం అప్పటిదప్పుడే ఫ్రెష్గా దంచేస్తానండి. అల్లం వెల్లుల్లి అప్పటిదప్పుడే దంచేస్తాను, ఎప్పుడూ స్టాక్ పెట్టుకోను. చూసారా, అల్లం అప్పుడే దంచి వేస్తున్నాను. అల్లం నేను అల్లం కూడా పోపులో వేయనండి, ఎందుకంటే పోపులో పోపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం వల్ల దాంట్లో ఉన్న విటమిన్స్ అనేవి, హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఆయిల్లో మరగడం వల్ల పోతాయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరి వేయడం వల్ల కూరకి టేస్ట్ బాగా వస్తుందండి.
అందుకని ఆయిల్ వేసి ఉక్క ముక్కలు వేసి ఉడికేటప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడం వల్ల అందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూరలో కలుస్తాయి.
నేను ఎప్పుడైనా అంతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడే దంచి కూరలో వేస్తాను. ఈసారి అల్లం లేదు కాబట్టి ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ దంచి వేసాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎప్పుడు పోపులో వేయకూడదు, కర్రీ మధ్యలో వేయాలి.
చూసారు కదా, నేను ఆల్రెడీ కూరలో ఉప్పు వేయడం వల్ల వంకాయ మెత్తగా ఉడుకుతుందండి.
నేను అయితే అల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే తీసి బాగా కలుపుతున్నాను. చూసారు కదా, అల్లం వేసిన తర్వాత
ఆల్రెడీ ఇందులో అంతా ప్రాసెస్ అయిపోయింది.
జస్ట్ కారం వేయాలి.
కర్రీ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది, దగ్గరలో ఉంది అయిపోవడానికి.
కారం వేసుకొని ఉంటే కొత్తిమీర వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై లాగా అయిపోయాక బంద్ చేయడమే.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టుకున్నాను.
కారం కొత్తిమీర వేసుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ మొత్తం అయిపోయింది, కానీ నా దగ్గర అయితే కొత్తిమీర లేదు.
మళ్ళీ మళ్ళీ అప్పుడప్పుడు మధ్యలో అయితే కలుపుకొని మూత అయితే పెట్టుకుంటానండి.
నేను జస్ట్ లైట్ కారం వేసేసి కొంచెం మంచిగా ఫ్రై అయినాక దింపేస్తాను అనమాట.
ఎందుకంటే కింద కర్రీ మిశ్రమం అడుగంటకుండా ఉండడానికి మనం ఎంత వాటర్ పోసినా ఈ మనం పెట్టిన ఆవిరి అనేది మధ్యలో కొంచెం పీసెస్ పీస్ ఉడికిన తర్వాత తీసేసి ఆ వాటర్ వారబోసి బట్టి ఎంటీ మూత పెట్టాలండి.
చూసారు కదా వంకాయ కర్రీ ప్రిపరేషన్ ఎలా ఉంది.
పెట్టి అప్పటి నుండి దగ్గర దగ్గర కలపాలి. ఎందుకంటే ఇంతవరకు వాటర్ ఉన్నాయి కాబట్టి అడుగంటుకోలేదు. ఇప్పుడు వాటర్ తీసేసినాం కాబట్టి అడుగంటుకుంటుందండి కర్రీ. అలా దగ్గర దగ్గర కలిపేసి ఇంకా లాస్ట్కి వచ్చిందని నేను కారం వేస్తున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో, సో కారం ఎక్కువ వేస్తే తినరనేసి కొంచెం కారం వేసుకున్నాను.
కారం అండి, కారం కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, పిల్లలు ఇష్టపడతారు కారం తినడానికి, అందుకని కారం అయితే కొంచెమే వేస్తున్నాను.
కారం వేసుకొని మళ్ళీ కాసేపు ఉడకనిస్తానండి. చూసారు కదా, ఆల్మోస్ట్ వంకాయ కూర ఫ్రై లాగా అయిపోయింది. ఇప్పుడు కారం వేసిన తర్వాత కూడా కాసేపు ఉడకనిచ్చిన తర్వాత ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. వేసుకొని వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మా ఇంట్లో అయితే కొత్తిమీర లేదు కాబట్టి నేను యూజ్ చేయలేదు. ఎలా ఉందండి వీడియో?